శివభక్తులారా, ఈ రోజున నేను షష్టమ అనువాకం యొక్క అర్థం చెప్పటానికి ప్రయత్నిస్తాను. ఒక్కసారి విని ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. అనువాకం ఎలా కొనసాగుతుందంటే, అగ్నిశ్చమ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మ ఇంద్రశ్చ మే మిత్రశ్చ మ ఇంద్రశ్చ మే వరుణశ్చ మ ఇంద్రశ్చ మే త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే. దీని అర్థం, ఓ రుద్ర, అగ్ని, ఇంద్రుడు, సోముడు, సూర్యుడు, సరస్వతి, పూష, బృహస్పతి, సూర్యుడు, వరుణుడు, అశ్వినీ దేవతలు, త్వష్ట, బ్రహ్మదేవుడు నన్ను అనుగ్రహింతురుగాక. అనువాకం మళ్ళీ కొనసాగుతుంటుంది. విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేశ్వినౌ చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మే అంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే దిశశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధా చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే. దీని అర్థం ఏంటంటే, విష్ణువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, విశ్వదేవతలు, పృథివీ, స్వర్గాధిపతి, అంతరిక్షాధిపతి, దిక్పాలకులు, ప్రజాపతి నాకు ప్రసన్నులగుదురుగాక. సర్వదేవతలతో సమాన భాగము కల ఇంద్రుడు ఆయా దేవతలందరితో విచ్చేసి నన్ను అనుగ్రహించుగాక అని ఈ యొక్క షష్టమ అనువాకం యొక్క అర్థం క్లుప్తంగా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.